రెండు రోజులుగా ఆంధ్రజ్యోతి మీడియా సంస్థ Sakshi పైన ఒక విషయంలో చాలా తీవ్రంగా స్పందిస్తోంది. పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే ఆంధ్రజ్యోతి భారతీ కుక్కలు మురుగుతున్నాయి అంటూ మాట్లాడే స్థాయికి వెళ్ళిపోయింది. అటువైపు Sakshi ఎడిటర్ కూడా చాలా గట్టిగానే ఈరోజు తన పత్రికలో ఎడిటోరియల్ పేజ్లో ఆంధ్రజ్యోతికి రిప్లై ఇచ్చారు. నిజానికి ఎవరు ఊహించి ఉండరు, ఒక ప్రధాన పత్రిక ఇంతకాలం మీడియాలో ఉన్న ఆంధ్రజ్యోతి ఇంత చిన్న అంశం పైన ఇంత రాద్ధాంతం చేస్తుందా అన్నది. ఆంధ్రజ్యోతి ప్రధాన అభ్యంతరం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన jagan mohan reddy కుటుంబానికి సంబంధించిన Sakshi మీడియాలో ఆ Sakshi వెబ్సైట్లో పలు చోట్ల కొన్ని వార్తలకి ABN ఆంధ్రజ్యోతి అన్న ట్యాగ్ లైన్ వాడుతూ ఉన్నారు. దానివల్ల గూగుల్లో ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు ఆంధ్రజ్యోతి అని సెర్చ్ చేస్తే Sakshi లో పెట్టిన వార్తలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా ఆంధ్రజ్యోతికి వస్తున్న ఆదరణ, ట్రాఫిక్ను మళ్లించడానికి కుట్రలో భాగంగానే ఇలా ఆంధ్రజ్యోతి ABN ఆంధ్రజ్యోతి అనే ట్యాగ్ను వాడుతోంది Sakshi అన్నది ఆంధ్రజ్యోతి ఆరోపణ. నిజానికి అంత ఈజీగా ఏం వ్యవహారం ఉండదు, ఏదో ట్యాగ్ లైన్ పెట్టిన మాత్రాన ట్రాఫిక్ మొత్తం అక్కడికి వెళ్తుందని. కాకపోతే ఇక్కడ ఆంధ్రజ్యోతికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఆంధ్రజ్యోతి ABN ఆంధ్రజ్యోతి అని గూగుల్లో టైప్ చేసినప్పుడు Sakshi లో ఆంధ్రజ్యోతికి వ్యతిరేకంగా వచ్చిన వార్తలు కూడా ప్రధానంగా కనిపిస్తున్నాయి. దాంతో ఆంధ్రజ్యోతికి సంబంధించి ఆంధ్రజ్యోతికి పైన వ్యతిరేకంగా వచ్చిన కథనాలను కూడా వీక్షకులు స్పందించి చదివే అవకాశం ఉంటుంది. అది ఇప్పుడు ఆంధ్రజ్యోతికి అభ్యంతరకరంగా ఉన్నట్టుగా ఉంది. అందుకే సిగ్గు లేదా కుట్రపూరితంగా మోసపూరితంగా ABN ఆంధ్రజ్యోతి ట్యాగ్ లైన్ వాడుతున్నారని ఆంధ్రజ్యోతి ఆరోపిస్తుంది. కానీ Sakshi లో ఏ వార్తలకి ట్యాగ్ లైన్ వాడుతున్నారు అన్నది ప్రధానంగా చూడాలి. ప్రధానంగా ఆంధ్రజ్యోతికి jagan mohan reddyకి ycpకి పడదు అన్నది జగమెరిగిన సత్యం. సో ఆంధ్రజ్యోతి jagan mohan reddy మీద వైసీపీ మీద బాగా నెగిటివ్గా కథనాలు రాసినప్పుడు దానికి Sakshi కూడా కౌంటర్గా కథనాలు రాస్తూ ఉంటుంది, Sakshi వెబ్సైట్లో కావచ్చు. అప్పుడు ఆ కథనాన్ని రాసినప్పుడు కింద ట్యాగ్లో ABN ఆంధ్రజ్యోతి రాము Radha krishna అని కూడా ట్యాగ్లో యాడ్ చేస్తున్నారు ఆ పేరు మీద. అంటే గూగుల్లో ఎవరైనా Radha krishna అని కానీ ABN ఆంధ్రజ్యోతి అని కానీ టైప్ చేస్తే ఈ వార్త కూడా కనిపిస్తుంది తప్పనిసరిగా. అదే ఇప్పుడు అభ్యంతరకరంగా వాళ్ళకు ఉన్నట్టుగా ఉంది. కాబట్టి మా ట్యాగ్ వాడకూడదు, ABN ఆంధ్రజ్యోతి ట్యాగ్ వాడకూడదు, సిగ్గులేదా, ఇలాంటివన్నీ వాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు Sakshi మీడియా ఆంధ్రజ్యోతి ఒక అండర్స్టాండింగ్ వస్తే సరిపోతుంది. ఆంధ్రజ్యోతి వాళ్ళు సిగ్గులేదు మా సిగ్గులేదు కాబట్టి మా ట్యాగ్ లైన్ వాడుతున్నారు ABN ఆంధ్రజ్యోతి అని, Sakshi లో ట్యాగ్ లైన్ వాడుతున్నారని ఆంధ్రజ్యోతి ఆరోపిస్తుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అదే మాట అంటే మీకు సిగ్గు లేక మా jagan mohan reddy ట్యాగ్ను వాడుతున్నారు కాబట్టి మీకు సిగ్గుంటే పౌరుషం ఉంటే ఇకపైన jagan mohan reddy అనే ట్యాగ్ లైన్ని ఆంధ్రజ్యోతిలో వాడొద్దండి అంటే వాడకుండా ఉంటారా?
సరే, ఆంధ్ర jagan గురించి మేము తప్పనిసరిగా వాడతాం, అతను రాజకీయ నాయకుడు, ycp అన్నది రాజకీయ పార్టీ కాబట్టి తప్పనిసరిగా ట్యాగ్ వాడతాం, అతనికి వ్యతిరేకంగా వార్తలు రాస్తాం, అతని వార్తలు రాస్తాం అని చెప్పొచ్చు ఆంధ్రజ్యోతి. కానీ మీడియా సంస్థలు కూడా ఇక ఓపెన్ డొమైన్లో ఉన్నట్టే, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నట్టే, మేము అందరి గురించి రాస్తాం, అందరికి వ్యతిరేకంగా రాస్తాం, అందరి పేర్లతో ట్యాగులు పెడతాం, jagan mohan reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరి పేర్లతో ట్యాగులు పెడతాం, మా ట్యాగ్ మాత్రం ఎవరు వాడకూడదు, ABN ఆంధ్రజ్యోతి అనే ట్యాగ్ వాడకూడదు, ABN Radhakrishna అనే ట్యాగ్ వాడకూడదు అన్న వాదన ఒక మీడియా సంస్థ చేయడం కరెక్ట్ కాదు. మరి ఇప్పుడు ఇద్దరికీ పౌరుషం ఉంటే Sakshi వాళ్ళు ఇకపైన ఆంధ్రజ్యోతి, ABN ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ అనే ట్యాగ్ లైన్ వాడకుండా ఉండాలి. అట్ the same time ఆంధ్రజ్యోతికి కూడా పౌరుషం ఉంటే Jaganmohan Reddy, Y S R Congress party, Y S Bharathi ఇలాంటి పదాలు కూడా వాడకుండా ఉండండి అంటే ఉంటారా? అసలు అలాంటి డిమాండ్ చేయడం కరెక్టేనా? సో కాబట్టి ఈరోజు ఆంధ్ర Sakshi ఎడిటర్ కూడా వివరణ ఇచ్చారు దీని మీద, ఆయన కూడా గట్టిగానే ABN ఆంధ్రజ్యోతి చేసే విషయ ప్రచారానికి కౌంటర్గా Sakshi డాట్ కామ్లో ఏదైనా వార్తను ప్రచురిస్తే ABN ఆంధ్రజ్యోతి ట్యాగ్ను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. అలా చేయడం అనైతికం, కుట్ర అని ABN ఆంధ్రజ్యోతి అనిపిస్తే డిజిటల్ మీడియా గురించి వాళ్ళకు ఓనామాలు కూడా తెలియవని అనుకోవాలి. ఒక పత్రిక లేదా సంస్థ ఇతర పత్రికలు సంస్థలకు చెందిన పేర్లు ట్యాగులు సహజంగా ఉపయోగించదు అన్నది నిజమే, కానీ ఆ పత్రికా సంస్థకు సంబంధించిన వార్తల్ని ప్రజలకు చేరవేర్చేటప్పుడు ఆ పేర్లు లేకుండా వాటి ట్యాగ్ లైన్లలో పెట్టకుండా ఎలా పబ్లిష్ చేస్తారో ABN మేధావులకే తెలియాలి అన్నారు. ఇది కూడా వాల్యుబుల్ పాయింటే. ఇప్పుడు ఏదైనా ఒక సంస్థ గురించో ఒక వ్యక్తి గురించో వార్త రాసినప్పుడు తప్పనిసరిగా ఆ అతని పేరు కానీ ఆ సంస్థ పేరును కానీ వాడతారు. అదేవిధంగా ఇప్పుడు ఏదో jagan వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వార్తలు రాస్తూ కింద రాధాకృష్ణ, ABN ఆంధ్రజ్యోతి అన్న ట్యాగ్ లైన్లు వాడింటే మీరు ట్రాఫిక్ను ఆకర్షించేందుకు, గూగుల్లో ప్రధానంగా కనిపించేందుకు ఆంధ్రజ్యోతి అని టైప్ చేస్తే మీ వార్తలు కూడా కనిపించేందుకు ఈ పని చేస్తున్నారని చెబితే అర్థం ఉంది. కానీ ఈ ట్యాగ్ లైన్లు ABN ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ అనే ట్యాగ్ లైన్లను Sakshi వెబ్సైట్లో ఎక్కడ వాడుతూ ఉన్నారంటే ప్రధానంగా ఆంధ్రజ్యోతికి సంబంధించి ఆంధ్రజ్యోతి చేసే వ్యవహారాలు, ఆంధ్రజ్యోతి పైన వచ్చే విమర్శలు, ఆంధ్రజ్యోతి పైన వచ్చే ఆరోపణలు, ఆ ఆరోపణల్ని ప్రచురించే క్రమంలో తప్పనిసరిగా ABN ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ ఇలాంటి ట్యాగ్ని అయితే Sakshi వాడుతోంది. ఇది అన్ని పత్రికల్లో చేస్తారు, అన్ని మీడియా సంస్థలు చేస్తూ ఉంటాయి. ఇది ఏదో కేవలం Sakshi మాత్రమే చేస్తోంది అనడం అయితే అభ్యంతరకరం. ఇది ఒక విధంగా వితండవాదం. మా ట్యాగుల్ని మీరు వాడకూడదు మీ వార్తల్లో అనడం ఆంధ్రజ్యోతి గురించి, ABN గురించి కావచ్చు, రాధాకృష్ణ గురించి కావచ్చు, వార్త రాసినప్పుడు ఇంకా ట్యాగ్ లైన్ అనేది, ట్యాగ్స్ అనేది తప్పనిసరిగా వాడతారు. కాబట్టి అది పెద్ద ఘోరం అన్నట్టుగా ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. ఇంకా ఇప్పుడు ఇద్దరు అండర్స్టాండింగ్ వస్తే సరిపోతుంది. Jaganmohan Reddy, Y S R Congress party, Y S Jagan, Y S Bharathi, Sakshi ఇలాంటి ట్యాగ్లన్నీ ఆంధ్రజ్యోతిలో వాడొద్దండి. మేము కూడా మా Sakshi లో ABN ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ అన్న ట్యాగ్ లైన్ని వాడం.
వార్తలు రాయాల్సిందే, మామూలు ట్యా ఆ ట్యాగ్ పెట్టకుండానే మేము వాడతామని రెండు సంస్థలు ఒక అండర్స్టాండింగ్ వస్తే సరిపోతుంది. అలా కాకుండా మీడియా అయినంత మాత్రాన మేము అందరినీ విమర్శిస్తాం, అందరి పేర్లతో వార్తలు రాస్తాం, అందరికీ వ్యతిరేకంగా వార్తలు రాస్తాం, ఆ వార్తలు రాసే ముందు వాళ్ళ పేర్లని వాళ్ళ సంస్థల్ని కూడా ట్యాగులుగా పెడతాం, సర్చింగ్లో ఈజీగా బయట కనిపించేందుకు లాగా ట్యాగులు వాడతాం. కానీ మాది మీడియా సంస్థ కాబట్టి, ఆంధ్రజ్యోతి కాబట్టి మా ట్యాగుల్ని ఎవరూ వాడకూడదు, అలా వాడితే మోసం, ఘోరం, దౌర్జన్యం అన్న లాజిక్ అయితే ఎక్కువగా నిలబడదు. ఎక్కడైనా బియాండ్ ఈ ట్యాగులు వాడడం అనేది సహజ సాధారణంగా వెబ్ మీడియాలో ఉండడం వల్ల అందరికీ చేసే పని చాలా సహజంగా జరిగేది. అలా కాకుండా మొత్తం ఆంధ్రజ్యోతికి వస్తున్న ఆ వ్యూవర్షిప్ మొత్తం ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ సాక్షిలోకి మళ్ళీలాగా ఏదన్నా అంతర్గతంగా పెద్ద కుట్ర టెక్నికల్గా చేసి ఉంటే అప్పుడు ప్రశ్నించినా అర్థం ఉంది. కానీ కేవలం మా ట్యాగ్ వాడుతున్నారు కాబట్టి ఇది మోసం, ఘోరం అన్న వాదన అయితే కరెక్ట్ కాదు. ఈ అంశానిపైన ఏకంగా డిబేట్లు పెట్టుకున్నాయి రెండు మీడియా సంస్థలు. తొలుత ఆంధ్రజ్యోతి పత్రిక రెండు రోజుల క్రితం ఒక చిన్న వార్తగా రాసుకుంది ఇలా చేస్తున్నారని. ఆ రోజు సాయంత్రం డిబేట్లు పెట్టారు. డిబేట్లకు వచ్చిన పొలిటికల్ లీడర్లు, అంటే దీని గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళు కూడా వచ్చేసి డిబేట్లలో Sakshi మో మోసం, ఘోరం అని మాట్లాడారు. నిన్న Sakshi వాళ్ళు కూడా దీని మీద డిబేట్ పెట్టారు. అసలు ఎందుకు రెండు మీడియా సంస్థలు ఇంత చిన్న అంశం పైన ఇంత ఘోరంగా ఒకరికొకరు కౌంటర్లు ఇచ్చుకుంటున్నారు అన్నది చూసే వాళ్ళకి మాత్రం విచిత్రంగానే అనిపిస్తుంది. దాంట్లో అనుమానం ఏం లేదు. ఇదే పెద్ద ఘోరం కాదు, ఇదే ఎవరు చేయండి కాదు. ఒక సంస్థ గురించి ఒక వ్యక్తి గురించి వార్త రాసినప్పుడు ఆ సంస్థ పేరును వ్యక్తిని ట్యాగ్గా వాడడానికి సర్చింగ్లో, గూగుల్ సర్చింగ్లో ఆ వార్త కనిపించడం కోసం ఈ పని చేస్తూ ఉంటారు. అదేదో మోసం కాదు, కుట్ర కాదు, చేయకూడని పని కాదు. సహజంగా చేసేదే ట్యాగ్స్ అన్నది పెట్టాల్సిందే, అదే పని చేస్తూ ఉంటారు అందరూ.